స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు. దేవుడిచ్చిన మహాకృపను బట్టి మరొకసారి దేవుని వాక్యాన్ని మీ వద్దకు తీసుకురావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకొని కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రేమ కలిగే తండ్రి, కృపలనైనా మరొకసారి తండ్రి మీ వాక్యాన్ని బోధించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి, ఒక ధన్యతను బట్టి తండ్రి నేను ఎంతో స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే తండ్రి వీక్షిస్తారో వాళ్ళ హృదయాలు తండ్రి ఫలించి ఆత్మీయంగా బలం పొందుకొని మంచి బిడ్డలుగా మీ పరలోక రాజ్య వారసులుగా ఉంచే కృపనిమ్మని, మాట్లాడుతూ ఉండగా నేను ఏం మాట్లాడాలో నా ద్వారా మీరే మాట్లాడి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. బైబిల్లో నుంచి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకొని నా వర్తమానాన్ని ముగింపులోకి తీసుకురావాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. లూకా సువార్త 10వ అధ్యాయము 40వ వచనము చదువుకుందాం. అంతట వారు ప్రయాణమైపోచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరుండెను. ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకుని చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? విస్తారంగా పని పెట్టుకున్నట్టు చేత తొందరపడుతూ యేసు ప్రభువారు ఒక గ్రామంలోకి శిష్యులతో పాటు ప్రవేశించినప్పుడు మార్త తమ గృహానికి యేసు ప్రభువారిని ఆహ్వానించింది. కానీ మార్త విస్తారమైన పని పెట్టుకుని తొందరపడుతూ ప్రయాసపడుతూ ఉంది. మరియా ఆయన పాదాల దగ్గర కూర్చొని దేవుని వాక్యాన్ని వింటూ ఉంది. మార్త వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా, నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పమనేను. యేసు ప్రభువారు, మార్తా, నీవు అనేక పనుల గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు, అవసరమైంది ఒక్కటే. మరియ అయితే ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనేను, అది ఆమె యొద్ద నుంచి తీసివేయబడదు. మరియ ఉత్తమమైనది ఏర్పరచుకొనేను, అది ఆమె యొద్ద నుంచి తీసివేయబడదు. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటుంది. ఆత్మీయ జీవితంలో బలపడాలన్నా, దేవుని సన్నిధికి మనము పరలోక రాజ్యానికి వారసులాగా ఉండాలని దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి.
ఎంతోమంది విస్తారమైన పనులు పెట్టుకొని దేవుని సన్నిధికి రాలేకపోతూ, కొంతమంది దేవుని యొక్క సన్నిధికి ఆలస్యంగా వస్తూ ఉంటారు, కొంతమంది పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. ఏదో ప్రయాసపడదాం, ఏదో సంపాదించుకుందామని పరిగెడుతూ ఉంటారు. ఎన్ని ప్రయాసపడినా ఆదివారం రోజు పనులు పెట్టుకొని దేవుని మందిరం రాకుండా వెళ్ళి సంపాదించుకొని వచ్చినా సాయంత్రం పాటు ఇంటికి వచ్చేలోపు పిల్లలకు బాగలేకపోవటమో ఏదో ఖర్చు అయిపోతూ ఉంది. ఎంత ప్రయాసపడినా దేవుని సన్నిధికి రాకుండా నువ్వు ఎంత గొప్పవాడిగా అవ్వాలనుకున్నా నీ జీవితంలో అది వ్యర్థమే కానీ ఆ దేవునికరంగా ఉండదు. దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని విని వాక్యం ప్రకారం జీవిస్తూ ఉంటే దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి ఉన్నత స్థానంలో ఉంచే మన గొప్ప దేవుడు. విచారం చేత అనేక పనుల వల్ల విస్తారంగా పెట్టుకొని టెన్షన్స్, కొంతమంది అధిక స్పీడ్ వెళ్ళాలని అప్పటికప్పుడు బోర్డుల మీద రాస్తూ ఉంటారు, నిదానమే ప్రధానము, వేగము వద్దు, ప్రాణమే ముద్దని. బైక్స్ కొత్తగా ఉన్నాయని 100 కిలోమీటర్లు 120 140 స్పీడ్లో వెళ్తూ అనేక ప్రమాదాలు ఎంతోమంది చనిపోయిన వారు ఉన్నారు. కారులో కూడా 140 150 మించి స్పీడ్ వెళ్ళి తొందరగా వెళ్ళిపోదామని ఎంతోమంది చనిపోయిన వారు ఉన్నారు. అప్పటికి ఎన్ని చర్యలు తీసుకుంటున్నా స్పీడ్ బ్రేకర్లు, రోడ్డు డైవర్షన్స్, సిగ్నల్స్ పెట్టినా కూడా కొంతమంది సిగ్నల్స్ కూడా క్రాస్ చేసి వెళ్తూ ఉంటారు. ఎక్కువగా ప్రపంచంలో దేని ద్వారా చనిపోతున్నారంటే ఈ ప్రమాదాల ద్వారాగే ఎక్కువ పని పెట్టుకోవడం పరిగెత్తుతూ ఉన్నారు. 6 రోజులు కష్టపడి పని చేయాలి, 7వ రోజున దేవుని సన్నిధిలో ఖచ్చితంగా ఆరాధించాలి. ఆ ఒక్క రోజైనా దేవుని సన్నిధిలో ప్రశాంతంగా గడపకపోతే ఎలా? దేవుని సన్నిధిలో కొంతమంది కూర్చుంటారు కానీ వాక్యాన్ని సరిగా చదవరు, బైబిల్స్ ఓపెన్ చేయరు, ఫోన్స్తో చాటింగ్ చేసుకుంటూ ఉంటారు, పిల్లల్ని ఆడిపిస్తా, ఏదైనా తెచ్చుకొని తినుబండరాలు తిడతా, తినుబండరాలు తింటూ అటువైపు ఇటువైపు దిక్కులు చూస్తూ దేవుని యొక్క వాక్యాన్ని సరిగా వినక ప్రార్థన చేసుకుందామంటే కళ్ళు కూడా మూసుకోరు. కొంతమంది అలానే తిరిగి చూస్తూ ఉంటారు. కొంతమంది దేవుని మందిరానికి చివరిలో వస్తూ ఉంటారు, అందరూ నన్ను చూడాలని. క్రిస్మస్ పండుగ రాబోతూ ఉంది. కొంతమంది భక్తులు క్రిస్మస్ భక్తులుగా క్రిస్మస్కే కనపడతారు. అబ్బో వాళ్ళు కుటుంబంతో వస్తూ ఉంటే అబ్బా వీళ్ళు నిజమైన భక్తులు అనుకుంటాం. వారు కనపడేది ఆ రోజే, మిగిలినప్పుడు కనపడరు. కొంతమంది విస్తారమైన పనులు, ఆదివారం రోజున బంధువుల యొక్క పెళ్ళి ఉందంటే పెళ్లి కోసం వెళ్ళిపోతాం, దేవుని మందిరాన్ని ఖాళీ చేస్తాం. ఏదైనా మంచి వర్షం పడుతుందనుకో అసలైన భక్తి బయటపడేటప్పుడే. అయినప్పటికీ నేను దేవుని సన్నిధికి వెళ్ళాలని వర్షంలో కూడా చాలా తక్కువ మంది వస్తారు. మంచి వాతావరణం సమయం ఉన్నప్పుడే దేవుని స్తుతిస్తూ ఉన్నామేమో. అందును బట్టి నీ ఉత్తమమైనదనే కాకుండా నువ్వు ప్రయాసపడుతూ విస్తారమైన పనుల వల్ల ఇంకా బిజీ లైఫ్లో ఉన్నావు. ఈ విస్తారమైన పనుల చేతనే అనేక రోగాలు, అనారోగ్యాలు, ఏమి చేసుకుని ఎంత డబ్బు సంపాదించినా ఏమి ప్రయోజనము. కొంతమంది బాగా డబ్బు సంపాదిస్తారు, తిందామంటే స్వీట్ తిందామంటే షుగరు, ఏదైనా కారం తిందామంటే బీపీ, ఉప్పు ఎక్కువ వేసుకోవాలన్నా బీపీలే, ఏదన్నా నెయ్యి వేసుకొని తిందామంటే కూడా కొలెస్ట్రాల్, అన్ని ప్రాబ్లమ్సే.
ఎందుకు విస్తారంగా సంపాదించే తినటానికి ఉండదు. చిన్న చిన్న పులకాలు ఏ తింటూ కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఎంత ప్రయాసపడినా ఏమీ కూడా పొందుకోలేరు. ఎన్ని ఆస్తులు సంపాదించినా అవన్నీ కూడా దేవుని సన్నిధికి చేరవు. అవన్నీ ఉత్తమమైనది కాదు. అలాగే సొలొమోను కూడా రాస్తారు, నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండుట కంటే యెహోవాయందలి భయభక్తులు కూడి కొంచెము కలిగి ఉండటం మేలు. నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఎందుకు? విస్తారమైన ధనం సంపాదించి అప్పులు పాలైపోయి ఈఎంఐలు కట్టలేకుండా ఆస్తులు అమ్ముకున్నారు ఎంతమంది లేరా? ఏదో గొప్ప గొప్పగా బతికేద్దామని చెప్పి లగ్జరీకి అలవాటు పడి కార్లు బంగళాలు అన్నీ అప్పుతో కొని తిరిగి అన్నీ పోగొట్టుకున్న వారు లేరా? దేవుడు నిన్ను ఇస్తాడు. దేవుడు నీకు మంచి మంచి గృహాలను ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడు. నిన్ను ఎప్పుడు కూడా పేద స్థితిలో ఉంచే దేవుడు కాదు. నువ్వు దేవుని సన్నిధికి రా, దేవుని సన్నిధిలో గడుపు, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని వాక్యం ద్వారా నువ్వు జీవించు. అలాగే సొలొమోను సామెతలు 20:15 కూడా రాస్తాడు, బంగారము విస్తారమైన ముత్యములు కలవు, తెలివిని నుచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తు. బంగారము అమూల్యమైన ముత్యాలు కలవు, తెలివిని ఉచ్చరించు పెదాలు. సొలొమోను కోరుకుంది దేవుని దగ్గర జ్ఞానాన్ని కోరుకున్నాడు. బంగారము వెండి ఏమీ కోరుకోలేదు. సొలొమోను దేవుని సన్నిధిలో ధూపం వేసినప్పుడు ఆ రాత్రి దర్శనంలో మాట్లాడు, సొలొమోను నీకేమి కావాలో కోరుకో అంటే, ఈ విస్తారమైన జనాన్ని పాలించడానికి నాకు జ్ఞానం లేదయ్యా, తెలివి జ్ఞానం అడిగాడు. నన్ను చాలామంది ఆశీర్వాదము బంగారము వెండి అడిగారు, కానీ నువ్వు జ్ఞానం అడిగావు. ఈ జ్ఞానంతో పాటు నీకు ఐశ్వర్యము ఆస్తి అన్నీ ఇస్తాను. అందును బట్టి సొలొమోను గారు విస్తారమైన ధనం ఉండుట కంటే యెహోవా యందు భయభక్తులు కూడిన కొంచెం కలిగి ఉంటే మేలు. విస్తార పనులతో బిజీగా ఉన్నావేమో, దేవుని సన్నిధి ఎన్నిసార్లు కోల్పోయావో. మనము నవంబరు అయిపోతూ ఉంది. ఈ వారం ఇంకా 3 రోజులతో నవంబర్ నెల అయిపోతూ ఉంది. ఈ 11 నెలలు ఎన్నిసార్లు దేవుని సన్నిధికి వెళ్ళలేదో, ఈ 11 నెలలు ఎన్నిసార్లు బైబిల్ చదవలేదో, ఈ 11 నెలలు ఎన్నిసార్లు ప్రార్థన జీవితం కలిగి లేవేమో సహోదరి. ఈ రోజైనా సరే నిర్ణయం తీసుకొని, ప్రభువా నేను నా యొక్క పనుల కోసం విస్తార పనులు పెట్టుకొని పరిగెడుతూ ఉన్నాను, మీ సన్నిధి కోల్పోతూ ఉన్నానేమో, మీరు నాతో సూటిగా మాట్లాడుతున్నాను. ఈ 2025 సంవత్సరం రాబోతుంది నాయనా, మీ సన్నిధిలో కూర్చొని మీ వాక్యాన్ని బలపడే ఒక ధన్యతనిమ్మని ఇప్పుడే తీర్మానం చేసుకుంటావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాగే యేసు ప్రభు వారు కూడా గెన్నేసరెతు సరస్సు దగ్గరికి వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే అనేకమైన జనాలు ఆయన వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ఆ గెన్నేసరెతు సరస్సు దగ్గరికి వచ్చి రాత్రంతా ప్రయాసపడి చేపలు పడకుండా పేతురు తన యొక్క ఆంద్రియ వలలు కడుగుతూ ఉంటే యేసు ప్రభు వారు పేతురుని అడిగి ఆ యొక్క పడవలో ఎక్కి కొంచెం దూరం నడిపించమని ఆ పడవలో నుంచి యేసుప్రభు వారు దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే అనేక మంది వింటూ ఉన్నారు. దేవుని వాక్యాన్ని బోధించిన తర్వాత లోతుకు నడిపించని చెప్పి ఇప్పుడు వల వేయమన్నాడు.
పేతురు అన్నాడు, అయ్యా రాత్రంతా ప్రయాసపడితే మాకు ఏమీ కూడా దొరకలేదు, అయినను నీ మాట చొప్పున మేము వల వేతుము. ఎప్పుడైతే దేవుని మాట చొప్పున పేతురు వలలు వేసే విస్తారమైన చేపలు, ఎంత చేపలంటే ఆ వల పిగిలిపోయేంత చేపలు పన్ని. ఆ పక్కనున్న పడవలకి పేతురు సైగ చేస్తే వారు కూడా వస్తే రెండు పడవల నిండా చేపలు విస్తారంగా. పేతురు తన జీవితంలో ఎప్పుడు అలాంటి విస్తారమైన చేపలు పడటం చూడలేదు. పేతురు మంచి జాలరే. ఆ నది సరస్సు దగ్గర ఎక్కడ చేపలు పడతాయో, ఏ సమయంలో పడతాయో ఆ పేతురు గారికి బాగా తెలుసు. కానీ ఏమీ పొందుకోలేకపోయాడు, రాత్రంతా ప్రయాసపడి. ఎప్పుడైతే దేవుడు పేతురు యొక్క పడవలో ఉండి దేవుని వాక్యాన్ని బోధించి లోతైన వాక్యాన్ని వర్తమానాన్ని అందించిన తర్వాత పేతురు వర్తమానాన్ని విని ఎప్పుడైతే ఆయన నా మాట ప్రకారము మరి ఎప్పుడైతే వేశాడో వల వేసే విస్తారమైన చేపలు, పేతురు ఆయన దగ్గరకు సాగిలపడి, ప్రభువా నేను పాపాత్ముని, నన్ను విడిచి పొమ్మంటే నన్ను వెంబడించు, ఇక నుంచి నువ్వు మనుషులు పట్టు జాలలుగా చేస్తానన్నాడు. అందును బట్టి ఇంకొక మరి శిష్యుడుగా ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా నా తండ్రిని పాతి పెట్టుకోవడానికి సెలవు ఇమ్మని అన్నప్పుడు, నువ్వు వెళ్ళి నీ ముందు నా రాజ్యం గురించి ప్రకటించు, మృతులు మృతులు తమను పాతి పెట్టుకుని నీము. ఆయన ఒక ఉపమానం చెప్తూ ఉన్నప్పుడు ఆ విత్తువాడు విత్తడానికి బయలుదేరినప్పుడు కొన్ని విత్తనాలు విత్తుతూ ఉండగా త్రోవ పక్కన పన్ని అంట. కొన్ని త్రోవ పక్కన పడిన తర్వాత మొలిచిని కానీ ఆకాశ పక్షులు మింగివేసింది. కొన్ని విత్తనాలు రాతి నేల మీద పడిని అవి మొలిచిని వేరు లేనందున అవి ఎండిపోయినాయి. మరి ఒక విత్తనాలు ముండ్ల పొదల్లో పన్ని అవి కాలక్రమేణా ముండ్ల పొదల్లో వాటిని అణిచివేసింది. మరి యొక్క విత్తనాలు మంచి నేల మీద పడినప్పుడు అవి విస్తార నూరంతలు ఫలించినాయి. శిష్యులు అడుగుతారు, ఈ ఉపమానం భావం ఏంటంటే మంచి నేలన పడిన వారు 30 నూరంతలు, త్రోవ పక్కనుండి వారు ఎవరంటే దేవుని వాక్యాన్ని వింటారు కానీ రక్షణ లేకపోనట్లు అపవాదు వచ్చి వాక్యాన్ని హృదయంలో ఎత్తుకొని పోతాడు. రాతి నేలన పడిన విత్తనములు పోలిన వారు ఎవరనగా దేవుని వాక్యాన్ని సంతోషంగా అంగీకరిస్తారు, వేరు లేదనా శోధన కాలంలో తొలగిపోతారు. ముండ్ల పొదల్లో విత్తనములు పడిన పోలిన వారు ఎవరనగా దేవుని వాక్యాన్ని విని కాలం గడిచిన కొద్దీ విచారము చేత ధనభోగాల చేత మరి ఫలింపని వారు. మంచి నేలన పడిన విత్తనములు పోలిన వారు అనగా మంచి మనసుతో, యోగ్యమైన మనసుతో దేవుని వాక్యాన్ని విని అవలంబించి 30 అంతలుగా నూరంతలుగా ఫలించేవారు. దేవుని వాక్యాన్ని మంచి మనసుతో ఎవరైతే వింటారో మనల్ని దేవుడు నూరంతలు ఫలింపజేసే దేవుడు, 30 అంతలుగా కాకుండా నూరంతలుగా ఉంచే దేవుడు. అనేక మంది దేవుని సన్నిధికి వస్తారు కానీ దేవుని వాక్యాన్ని వింటారు, శోధన కాలంలో తొలగిపోతారు. దేవుని సన్నిధికి వస్తారు, ధనభోగాల చేత ఏదన్నా కుటుంబం శోధనతో తొలగిపోతారు. దేవుని సన్నిధికి వస్తారు కానీ రక్షణ ఉండదు. దేవుని సన్నిధికి వస్తారు, విశ్వాస జీవితం లేకపోతే తొలగిపోతూ ఉంటారు. పేతురు గారు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని విని ఆయన ప్రకారము ఆయన మాట చొప్పున వలవేసే విస్తారంగా దేవుడిచ్చాడు. నీ జీవితంలో ఎంత విస్తారం పనులు పెట్టుకుని ఎంత ప్రయాసపడినా నువ్వు ఎప్పుడు కూడా దేవుని కరంలో ఉండలేవు, నువ్వు ఎప్పుడు కూడా ఆశీర్వాదకరంలో ఉండలేవు. నీ మొదటి స్థానం దేవుడికే ఇవ్వాలా, దేవుని సన్నిధిలోనే గడపాలా, ఆయన పాదాల దగ్గర గడపాలా. మరియ ఉత్తమైంది ఎంచుకున్నది, ఆహ్వానించింది మార్త. మరియ దేవుని పాదాల దగ్గర కూర్చొని దేవుని వాక్యాన్ని వింటూ ఉంది. మార్తా, నువ్వు అనేక పనుల గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు, అవసరమైంది ఒకటే. మరియ ఉత్తమమైందని ఏర్పరచుకునేను, అది ఆమె యొద్ద నుంచి తీసివేయబడదు. నీ జీవితం మరియలా ఉందా, మార్తలా ఉందా? మార్త దేవుని ఆహ్వానించింది, పనులతో పని పెట్టుకుని తొందరపడుతూ శ్రమ పడుతూ ఉంది, దేవుని వాక్యాన్ని వినలేదు. మరి ఆయన పాదాల దగ్గర కూర్చొని దేవుని వాక్యాన్ని వినింది, జీవ గ్రంథంలో ఆమె పేరు నమోదు చేయబడింది. నీ జీవితం కూడా ఎన్ని పనులు చేసి ఎన్ని చేసినా నేను క్రైస్తవుని క్రైస్తవురాలు అనుకుంటూ భ్రమపడుతూ ఉన్నావేమో. దేవుని సన్నిధిలో వాక్యం వినకుండా ఫలింపకుండా ఎంత కాలం ఉన్నా కూడా అది ఉత్తమైంది కాదు. నీ యొక్క ప్రయాసకి ఎప్పుడు కూడా నువ్వు ఫలింపకరంగా ఉండవు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విను, దేవుని యొక్క ఉత్తమమైన మార్గాన్ని వినుకోను. అదే నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళేది, అదే నీ కుటుంబానికి ఆశీర్వాదము. దేవుని వాక్యం నీ హృదయంలో ఉన్నంత కాలం అపవాది దొంగిలించడు, తను తను భద్రం చేసుకుంటారు. దేవుని వాక్యాన్ని ఉన్నంత కాలము నీ కుటుంబం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా. దేవుని వాక్యము నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటావో క్షేమకరమైన మేలు నిన్ను చూసి అనేక మంది సాక్ష్యం ఇస్తూ, దేవుడు నీ గురించి సాక్ష్యం ఇస్తూ అనేక ఆశ్చర్యకార్యాలు నీ కుటుంబంలో దేవుడు జరిగించే దేవుడు. ఒకవేళ దేవుని సన్నిధిని పనులు పెట్టుకొని కోల్పోతూ అంటే ఎట్లయితే ఆ పనిని పోస్ట్పోన్ చేసుకొని పని చేసే సమయంలో పని చేసుకోవాలి, దేవునికి ఇచ్చే సమయం దేనికి ఇవ్వాలి. ఒకవేళ 2025 రాబోతూ ఉంది, ఈ సంవత్సరం 2024 దేవునిలో సరిగా కొనసాగలేకపోయావేమో సరి చేసుకొని ఈ 2025 నూతన సంవత్సరంలో ప్రభువా నేను ఎంతో ప్రయాసపడ్డాను కానీ నాకేమీ పొందలేదు నాయన. మార్త విస్తారమైన పని పెట్టుకుందా కానీ ఏమీ పొందుకోలేకపోయింది. పేతురు గారు ప్రయాసపడి వల వేశారు కానీ ఏమీ పొందుకోలేకపోయాడు నాయన. ఎప్పుడైతే పేతురు మీ సన్నిధి మీ మాట ప్రకారం విన్నాడో, మరియ మీ వాక్యాన్ని వింద ఉత్తమైనదిగా ఉంది ప్రభువా, నన్ను కూడా ఆ విధంగా ఉంచు, ఈ 2005 నన్ను మార్చు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు నిర్ణయం తీసుకుంటావో దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి నూరంతలుగా ఫలింపజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపల నాయన, ఎంతవరకు తండ్రి మార్త విస్తారమైన పని తొందర పెట్టుకుని చోట ప్రభువా నేను ఒంటరిగా పనిచేయడం నీకు చింత లేదా, మరియను నాకు పంపించు, సహాయం చేయమని అడిగాను. మార్తా, నువ్వు విస్తారమైన పని గురించి తొందరపడుచున్నావు కానీ ఉత్తమైనది ఒకటే, మరియ ఉత్తమైందని ఏర్పరచుకొనేను, అది ఆమె యొద్ద నుంచి తీసివేయబడదని మీరు తెలియజేశారు ప్రభువా. ఎంత పని చేసి ఎంత చేసినా మీ సన్నిధిలో మేము ఉండకుండా, మీ వాక్యాన్ని వినకుండా, మీ సన్నిధిలో మేము లేకపోతే మా జీవితం అంతా ప్రయాసే. పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాడు. మీరు పేతురు యొక్క పడవలో మీ మాటలు బోధించిన తర్వాత విస్తారమైన ఆశీర్వాదాన్ని చూశాడు ప్రభువా. మా జీవితంలో కూడా తండ్రి విస్తారమైన ధనముండటం కంటే తండ్రి నెమ్మది లేకుండా తండ్రి భయభక్తులతో కలిగిన జ్ఞానం ఎంతో మంచిదని సొలొమోను రాస్తూ ఉన్నారు. మీ సన్నిధి తండ్రి మేము ఎప్పుడు అన్ని వేళలో ఉండే కృపను మనం అడుగుతూ ఉన్నాను నాయన. మేము ఎంత సంపాదించినా ఏమి చేసినా కూడా అవన్నీ భూమి మీద విడిచిపెట్టేదే, కానీ మా ఆత్మీయ జీవితం ఎలా ఉందో తండ్రి, ఆత్మీయ జీవితం సన్నిధిలో ఎలా గడుపుతున్నాను మీరు మాతో సూటిగా మాట్లాడు, ప్రతి బిడ్డని బలపరచమని. ఈ 2025 రాబోతూ ఉంది నాయన. ఈ 2025 అయినా ఏ వారము కూడా తండ్రి మీ సన్నిధి త్రోసి వేసుకున్న సన్నిధిలో కనపడుతూ నేను దేవుని సన్నిధికి ముందుగా వెళ్ళాలి, దేవుని కోసం మన జీవితం అని ప్రతి బిడ్డ నిర్ణయం తీసుకునే కృపనిమ్మని, విన్న ప్రతి ఒక్కరికి దీవెన ఆశీర్వాదకరం ఆత్మీయ జీవితంలో బలపరచమని. మరొక అవకాశం ఉంటే తండ్రి మీ వాక్యాన్ని తండ్రి బోధించి అనేక మంది మీ వద్దకు నడిపించే కృపనిమ్మని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.